నర్సీపట్నం మున్సిపల్ అత్యవసర సమావేశంపై సమగ్ర సమాచారం ఇవ్వాలని కమిషనర్ను ప్రశ్నించిన 16వ వార్డు కౌన్సిలర్ జగదీశ్వరి మంగళవారం నర్సీపట్నం మున్సిపాలిటీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, జనసేన పార్టీ కౌన్సిలర్ కూడా హాజరు కాలేదు. వైసీపీకి చెందిన కౌన్సిలర్లు మొత్తం హాజరయ్యారు. చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి సమావేశం ప్రారంభించారు. సమావేశం ప్రారంభమైన వెంటనే 16వ వార్డు కౌన్సిలర్ వీరమాచినేని జగదీశ్వరి మాట్లాడుతూ అత్యవసర సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారనే అంశంపై కమిషనర్ సమగ్రమైన సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ఒకవైపు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు సమావేశానికి హాజరు కాలేదని, ఈ పరిస్థితిలో అత్యవసర సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారని ప్రశ్నించారు. చేసిన అభివృద్ధి పనులు ప్రజల అవసరాల మేరకే జరిగాయని, ఇవన్నీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ప్రత్యేక చొరవ తీసుకోవటంతో అభివృద్ధి జరిగిందన్నారు. మున్సిపాలిటీ ప్రతిపాదించిన నిధుల మంజూరుకు సంబంధించిన పనులు కానీ, జీతాల్లో కానీ అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వారు ఉన్నారని, తమ పార్టీ వారికి ప్రయోజనాలు కలుగుతున్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు ఎందుకు సమావేశానికి హాజరు కాలేదని ప్రశ్నించారు. రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలకు ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ సమన్యాయం చేస్తున్నారని చెప్పారు. అందరికీ న్యాయం జరిగే పరిస్థితి ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రజల పక్షాన నిలబడాలని, అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి మనం ఎందుకు మద్దతివ్వాలన్నట్టుగా ప్రతిపక్ష కౌన్సిలర్లు వ్యవహరించడం సరికాదని వ్యాఖ్యానించారు. కౌన్సిలర్ జగదీశ్వరి ప్రశ్నలకు సమాధానంగా కమిషనర్ రవిబాబు మాట్లాడుతూ మారిన ప్రభుత్వ నిబంధనల ప్రకారం మున్సిపాలిటీ ఆమోదం కావాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడంతో ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అభివృద్ధి పనులకు సంబంధించి బిల్లుల మంజూరుకు మున్సిపాలిటీ ఆమోదం లేకుండా బిల్లులు మంజూరయ్యే పరిస్థితి లేకపోవడంతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించి తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుందని వివరించారు. అనంతరం ఎజెండాను ఆమోదించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లకు ఐడి కార్డులు పంపిణీ చేశారు.
జేసీబీ వర్క్ తెచ్చాం. జేసీబీ
పాస్ చేశారు కాబట్టి ఇందులో ఉన్న పేర్లన్నీ కూడా వాళ్ళు ఎవరు ఏంటి అనేది కొంచెం కనుక్కుని ఒకసారి బిల్లు పాస్ చేయండి. అంతేకాదు వీళ్ళందరూ ఎవరో కూడా మాకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా టీడీపీ వాళ్ళు ఎందుకు రాలేదో కూడా తెలియాలి, ప్రజలకు తెలియాలి. ఈరోజు నర్సీపట్నం వాళ్ళకి మొత్తం ప్రజలకు తెలియాలి, వాళ్ళు ఇంత అత్యవసర సమావేశం ఎందుకు పెట్టారు మా చైర్మన్ గారు. ప్రజలకి కొన్ని మనకి ఇన్ని రోజులు చేసిన 4 సంవత్సరాలు కూడా ఎంతో కష్టపడి వీళ్ళందరూ పనిచేశారు. పనిచేస్తే ఈ వర్క్ని మొత్తం వాళ్ళకి అమౌంట్ ఏ విధంగా ఇవ్వాలి అనేది మనకి ఆ ఫండ్ రాలేదు కాబట్టి ఇంత అత్యవసరంగా మీరు పెట్టుండొచ్చు. అయితే ప్రజలకి సమానంగా న్యాయం చేయాలి అనే దృష్టిలో టీడీపీ వాళ్ళు కనుక ఉండుంటే ఈ రోజు ఈ అత్యవసర సమావేశం ఎందుకు పెట్టారో వాళ్ళకే అర్థమయ్యేది. ప్లస్ మాకు కూడా మీరు ఎందుకు పెట్టారు అంటే మేము అర్థం చేసుకుని అండర్స్టాండింగ్ చేసుకుని నేను ఈరోజు మాట్లాడడం జరిగింది. మీరు కూడా మీ నుంచి ఒక్కసారి పత్రికా ముఖంగా ఈ సమావేశాన్ని మీరు చెబితే ఈ రోజు నర్సీపట్నం ప్రజలందరికీ కూడా గణేష్ గారు ఎలా డెవలప్ చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కౌన్సిలర్స్ అందరూ కూడా ఏ విధంగా కష్టపడుతున్నారో ప్రజలకు తెలుస్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.